Welcome to Agmarks. Anjeer లేదా అత్తిపండు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్తో పాటు ఫైబర్ సమృద్ధిగా ఉండటంతో ఇది జీర్ణక్రియకు మంచిగా సహాయపడుతుంది. ఎండబెట్టిన అంజూర్ను డ్రై ఫ్రూట్గా ఉపయోగించటం వల్ల ఇది షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వంటి సమస్యల నివారణకు ఉపయోగపడుతుంది. వీటిని తాజాగా తినడానికే కాకుండా జ్యూస్, జామ్ మరియు మందుల తయారీలో కూడా విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఈ పంట ఎక్కువగా ఎండ వాతావరణాన్ని ఇష్టపడటంతో దీన్ని మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో దీనికి మంచి డిమాండ్ ఉండటంతో అంజూర్ సాగు రైతులకు లాభదాయకమైన పంటగా మారుతోంది. ఇక ఇప్పుడు ఈ వీడియోలో మనం అంజూర్ సాగు విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. అంజూర్ ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల మొక్క. దీని సాగుకు 15.5 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 21 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. పండ్ల అభివృద్ధి మరియు పక్వ దశలో వాతావరణం పొడిగా ఉండి మితమైన ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మంచి నాణ్యత గల పండ్లను పొందవచ్చు. అయితే ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 38 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు పండ్లు ముందే మగ్గిపోతాయి. అలాగే చాలా తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు పండ్లు చీలిపోయే అవకాశం ఉండటంతో నాణ్యత తగ్గిపోతుంది. దీనిని వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ క్లేలోమ్ నేలలు, మంచి డ్రైనేజీ వ్యవస్థ కలిగిన అల్యూమినియం నేలలు, నల్లమట్టి నేలలు, ఉదజని సూచిక 7 నుండి 8 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే సల్ఫేట్ మరియు క్లోరైడ్ లవణాలు ఉన్న నేలలు దీని సాగుకి పనికిరావు. మట్టిలో సున్నం శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఎండబెట్టేందుకు అనువైన మంచి నాణ్యత గల పండ్లను పొందవచ్చు. అంజూర్ను వాణిజ్యపరంగా కొమ్మ కత్తిరింపుల ద్వారా పెంచుతారు. దీనికోసం బాగా ముదిరిన 1 నుంచి 2 సంవత్సరాల వయసు ఉన్న కొమ్మలను ఎంచుకొని వాటి నుంచి వర్షాకాలంలో 1.25 నుంచి 2 సెంటీమీటర్ల మందం, 20 నుంచి 30 సెంటీమీటర్ల పొడవు కలిగిన కొమ్మలను కత్తిరించి 24 గంటల్లోపు ఎత్తైన నారు మడుల్లో నాటుకోవాలి. బాగా పెరిగిన 12 నుంచి 15 నెలల వయసు కలిగిన అంజూరు మొక్కలను ప్రధాన పొలంలో నాటటానికి సిద్ధంగా ఉంటాయి. మొక్కలను నాటటానికి ముందుగా 60 × 60 × 60 సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకొని అందులో పశువుల ఎరువు, కంపోస్టు కలిపి వేసి వరుసల మధ్య మరియు మొక్కల మధ్య 4 నుండి 6 మీటర్ల దూరం ఉండేలా చూసుకొని ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి. మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు సుమారుగా 15 కిలోల పశువుల ఎరువుతో పాటు 75 గ్రాముల నత్రజని, 50 గ్రాముల పాస్పరస్ మరియు 50 గ్రాముల పొటాషియంను కలిపి ఇవ్వాలి.
3 సంవత్సరాల వయసు కలిగిన మొక్కలకు 25 కిలోల పశువుల ఎరువుతో పాటు 150 గ్రాముల నత్రజని, 100 గ్రాముల పాస్పరస్ మరియు 100 గ్రాముల పొటాషియంను ఇవ్వాలి. ఇక 5 సంవత్సరాల పైగా వయస్సు కలిగిన మొక్కలకు 40 కిలోల పశువుల ఎరువుతో పాటు 300 గ్రాముల నైట్రోజన్, 200 గ్రాముల పాస్పరస్ మరియు 200 గ్రాముల పొటాషియంను ఇవ్వాలి. ఈ ఎరువులను 3 విడతలుగా మొదట భాగంను జూన్, జూలై నెలలో, రెండవ భాగంను పూత దశలో మరియు మూడవ భాగంను కాపు దశలో అందించాలి. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే వాటిని సరైన ఆకారంలోకి తీసుకురావటానికి ప్రధాన కాండంలో మూడవ భాగాన్ని కత్తిరించి దాని నుంచి 3 లేదా 4 బలమైన పక్క కొమ్మలు వచ్చేలా చేయాలి. ఇవి 6 నుండి 8 సెంటీమీటర్ల మందంకు పెరిగిన తర్వాత వీటి నుంచి వచ్చే ద్వితీయ కొమ్మలపై పూత మరియు కాయలు ఏర్పడతాయి. రెండవ సంవత్సరంలో ప్రధాన కొమ్మ నుంచి వచ్చిన ద్వితీయ కొమ్మలను సగం వరకు కత్తిరించడం వలన అవి బాగా పెరిగినా వాటి నుంచి కాయలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కరువును తట్టుకోగలదు. కానీ వేసవి కాలంలో మరియు పండ్లు అభివృద్ధి చెందే దశలో నీటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పండ్లు పక్వానికి వచ్చే సమయంలో నీటిని మితంగా ఇవ్వటం వల్ల పండ్ల పరిమాణం, రుచి మరియు నాణ్యత మెరుగుపడుతుంది. అయితే నీటిని ఎక్కువగా ఇవ్వటం వల్ల పండ్లు చీలిపోయే ప్రమాదం ఉంటుంది. వేసవిలో నీటిని ప్రతి 5 నుండి 7 రోజులకోసారి ఇవ్వాలి. మిగతా సీజన్లలో నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి 7 నుండి 10 రోజులకోసారి నీటినివ్వాలి. అంతేకాకుండా పొలంలో కలుపు మొక్కలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పంట దిగుబడి నేల, వాతావరణ పరిస్థితులు, మొక్కల రకం మరియు నిర్వహణ పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ప్రతి చెట్టుకు సంవత్సరానికి 300 నుండి 500 పండ్లను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అంజూర్ ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల మొక్క. దీని సాగుకు 15.5 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 21 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీనిని వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ క్లేలోమ్ నేలలు, మంచి డ్రైనేజీ వ్యవస్థ కలిగిన అల్యూమినియం నేలలు, నల్లమట్టి నేలలు, ఉదజని సూచిక 7 నుండి 8 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అంజూర్ను వాణిజ్యపరంగా కొమ్మ కత్తిరింపుల ద్వారా పెంచుతారు. దీనికోసం బాగా ముదిరిన 1 నుంచి 2 సంవత్సరాల వయసు ఉన్న కొమ్మలను ఎంచుకొని వాటి నుంచి వర్షాకాలంలో 1.25 నుంచి 2 సెంటీమీటర్ల మందం, 20 నుంచి 30 సెంటీమీటర్ల పొడవు కలిగిన కొమ్మలను కత్తిరించి 24 గంటల్లోపు ఎత్తైన నారుమడుల్లో నాటుకోవాలి. 12 నుంచి 15 నెలల వయస్సు కలిగిన అంజూరు మొక్కలు ప్రధాన పొలంలో నాటటానికి సిద్ధంగా ఉంటాయి.
మొక్కలను వరుసల మధ్య మరియు మొక్కల మధ్య 4 నుంచి 6 మీటర్ల దూరం ఉండేలా చూసుకొని ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి. మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు సుమారుగా 15 కిలోల పశువుల ఎరువుతో పాటు 75 గ్రాముల నత్రజని, 50 గ్రాముల పాస్పరస్ మరియు 50 గ్రాముల పొటాషియంను కలిపి ఇవ్వాలి. 5 సంవత్సరాల పైగా వయస్సు ఉన్న మొక్కలకు 40 కిలోల పశువుల ఎరువుతో పాటు 300 గ్రాముల నైట్రోజన్, 200 గ్రాముల పాస్పరస్ మరియు 200 గ్రాముల పొటాషియంను ఇవ్వాలి. ప్రతి చెట్టు నుంచి సంవత్సరానికి 300 నుండి 500 పండ్లను పొందవచ్చు.